ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa భక్తి ఆలయం ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వీడియోలో మనము ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఎందుకు జపించాలి, ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఎలాంటి అద్భుతమైన ఫలితాలు మనం పొందుతామో, ఈ మంత్రం యొక్క పవర్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికీ సరిగ్గా 1500 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. ఒక ముసలివాడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని వల్లవేస్తూ గంగానది తీరంలో నడుస్తున్నాడు. చేతిలో జపమాల, మెడలో రుద్రాక్షహారం ధరించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అని మంత్రం చదవడం వల్ల ఆ తరంగాలు కలిపురుషుడిని తాకాయి. ఎక్కడి నుంచి వస్తుంది ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రశబ్దమని చుట్టూ తిలకించాడు. గంగానది తీరంలో ఒక బక్క చిక్కిన ముసలి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని జపించడం చూసి ఆ మంత్రజపాన్ని ఆపాలని ఆ ముసలివాడి దగ్గరికి వెళ్ళి పట్టుకోబోయాడు. ఆయన మీద చెయ్యి వేసిన వెంటనే ఎగిరి అరయోజన దూరంలో పడ్డాడు. కొంతసేపు ఏం జరిగిందో తెలియక చూస్తే ఆ ముసలివాడు ముందు ఎక్కడో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ వెళ్తున్నాడు. ఎలాగైనా పట్టుకొని నామజపాన్ని ఆపాలని దగ్గరికి వెళ్ళాడు. పట్టుకోబోతే ఈసారి యోజనం దూరంలో పడ్డాడు. ఆ దెబ్బకి కలిపురుషుడు గజగజా వణికిపోయాడు. చూస్తే బక్కచిక్కి ఉన్నాడు, గట్టిగా గాలి వస్తే ఎగిరిపోయేలా ఉన్నాడు. కానీ పట్టుకుందామంటే నేను ఎక్కడో పడిపోతున్నాను. ఏంటిది? ఒకవేళ నా శక్తి సన్నగిల్లిందా? కలియుగం ఆరంభంలో కృష్ణుడు వలన నా రాక ఆలస్యమైంది. ఇదేమైనా శ్రీకృష్ణుడి మాయా ప్రభావమా? అసలు ఇంతకీ ఆ ముసలివాడు ఎవడు? శివుడా, విష్ణువా అనుకుంటూ ఉండగా అటు వెళ్తున్న వేదవ్యాసుడు కనిపించాడు. కలి వెంటనే వేదవ్యాసుడి దగ్గరికి వెళ్ళి, మహానుభావ, సమయానికి వచ్చావు, నా సందేహాన్ని నివృత్తి చేయండి అన్నాడు. వ్యాసుడు నవ్వి, ఇది నీ రాజ్యం, ఈ కలికాలం నీది, నీకు సందేహమా? ఏ ఇద్దరినీ సక్రమంగా ఉండనివ్వవు. ఎవరైనా కలుసున్నారంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటావు. ఇలాంటి నీకు నా అవసరమేముంది? ఇంతకీ నువ్వు కుశలమే కదా అని అడిగాడు. కుశలమే, నా రాజ్యంలో నేను కాక నువ్వు పాలించవు కదా. అదిగో ఆ దూరంగా వెళ్తున్నాడే ఆ ముసలివాడు. ఎవరు? ఆయన్ని పట్టుకోబోతే నా బలం సరిపోవడం లేదు. ఇది అసలు నా రాజ్యమేనా లేక మీరందరూ కలిసి నన్ను మాయ చేస్తున్నారా చెప్పండి.
అని అన్నాడు. వేదవ్యాసుడు నవ్వి, ఓహో, అదే మీ సందేహం. ఆయన పరమ విష్ణు భక్తుడు. ఆయన జపించే నామం వల్ల విష్ణుశక్తి ఉత్పన్నమై మిమ్మల్ని దగ్గరికి రానివ్వదు. పట్టుకోవాలని ప్రయత్నించవా విష్ణువు నిన్ను నాశనం చేసి కలియుగాన్ని లేకుండా చేస్తాడు. త్రికరణ శుద్ధిగా నిత్యం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని ఎవరు పఠిస్తూ ఉంటారో వారిని నువ్వు కనీసం తాకను కూడా తాకలేవు. కనుక ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని ప్రజలు పట్టుకునే లోపే నువ్వు పట్టుకో, లేదంటే నీ రాజ్యంలో నువ్వు ఉండలేవు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంతటి మహత్తరమైన ఈ మంత్రాన్ని నిత్యం జపించండి, అద్భుత ఫలితాలను పొందండి. ఆ శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదాన్ని పొంది అన్ని విధాల అన్ని పనులలో విజయం చేకూరేలా ఆ శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదాన్ని పొందండి. సర్వే జనాః సుఖినో భవంతు.